కేబిఆర్ న్యూస్కి స్వాగతం కొండదల నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గారి అన్నగారు ఎమ్మెల్సీ గారు సినిమా ప్రమోషన్ సందర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు దానితో పాటు రాజకీయ వ్యాఖ్యలు కూడా చేశారు హరిహర వీరమల్లు సినిమా గురించి చేసిన వ్యాఖ్యల గురించి నేను పెద్దగా పట్టించుకోదలుచుకోలేదు కారణం ఏంటంటే ఆ సినిమాని ఫ్లాప్ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసిందనేది వారి భ్రమ ఒక పిచ్చి ఆలోచన నిజానికి ఆ సినిమాని ఫ్లాప్ చేయటానికి ప్రయత్నం చేసింది కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే తప్ప బయటవారు కాదు ఏది ఏమైనా ఆ సినిమా అంతగా బాగోలేదు కాబట్టే అది ఫ్లాప్ అయిందనే విషయాన్ని వారు తెలుసుకోలేకపోతున్నారు అది వారి దురదృష్టం ఈ సందర్భంగా కొనిదల నాగబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి వ్యాఖ్యలు చేశారు మరొక ఇరవై సంవత్సరాల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదని ఆయన ఉద్దేశం బహుశా రానివననే అనుకుంటాను కూటమితో కలిసి ఉంటాము ఇరవై సంవత్సరాల పాటు పదిహేను సంవత్సరాల పాటు మేము కలిసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు అనేది వారి భ్రమ ఎవరైనా వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏమైనా తిట్టాలనుకుంట నాకు అర్థం కావట్లా వాళ్ళు తిట్టడం కూడా అవసరం లేదు మీరే తిరుగుతారు వాళ్ళు చేసే పనికి మాలని విష ప్ర విష ప్రచారాన్ని నమ్మకండి వాళ్ళు దీన్ని కూడా ట్రై చేస్తారు ఎలా చేద్దాం ఎలా దీన్ని బ్యాడ్ చేద్దామని ఒక హరిహార వీరమల్లు బ్యాడ్ చేసినంత మాత్రాన మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ గెలుస్తారని మాత్రం అనుకోకండి రెండు వేల ఇరవై తొమ్మిది ఆ తర్వాత వచ్చి ఇంకొక ఐదు ఏళ్ళు గ్యారంటీగా కూటమి ప్రభుత్వమే వస్తుంది వాళ్ళకి క్లియర్ కట్గా అర్థం కావాల్సి ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది కాదు కదా ఇంకొక ఇరవై ఏళ్ళ పాటు వైసీపీ అనేది అధికారంలోకి రాదు వాళ్ళు కళ్ళ తంటున్నారు కలిసి ఉంటే కలదు సుఖం అన్నారు నిజానికి మీరందరూ కలిసి ఉంటే మాకు సుఖంగా ఉంటుంది కారణం ఏంటంటే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ప్రారంభమైన తర్వాత కలిసి ఉంటే మీరు తుక్కుతుక్కుగా ఓడిపోతారు కలిసి లేకపోతే విడిపోతే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా చీలిపోయేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకత మెండుగా పెరిగినప్పుడు మీరు కలిసి ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరింత బలం చేకూరుతుందనేది చరిత్ర చెప్పేటటువంటి సత్యం ఎవరైనా ఎల్నిస్ట్ అడిగి తెలుసుకోండి నాగబాబు గారు మీకు తెలియకపోతే సరే కలిసి ఉంటారా విడిపోతారా మాకేమీ అభ్యంతరం లేదు కానీ ఇరవై సంవత్సరాల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకూడదని మీరు కోరుకోవడంలో తప్పేమీ లేదు అయితే అసలు మీ పరిస్థితి ఏంటి మీరు ఏ స్థాయిలో ఉన్నారు ఏ మేరకు మీ పార్టీ ఎదిగింది అది చూసుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రానివ్వమని ప్రధానమైన జయంతోనే మీరు రాజకీయాలు చేస్తే ఏమైపోతారో ఒకసారి ఆలోచించుకోండి మరొక అంశం ఏంటంటే ఇక్కడ ఒక కీలకమైన అంశం గురించి మీతో మాట్లాడాలనుకుంటున్నాను మీరు వీలైతే దీన్ని తీసుకోండి లేదు మా కూటమి మధ్యన చిచ్చులు పెట్టడానికి అంబటి రాంబాబు గారు లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని పక్కన పెట్టేసినా మాకేమీ అభ్యంతరం లేదు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి ఎప్పుడైనా గెలవడానికి కావలసినటువంటి పులిబెందులు లాంటి ఒక కంచుకోట అయినటువంటి ఒక నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది రాజశేఖర్ రెడ్డి గారికి కూడా అదే నియోజకవర్గం ఉంది ఒక బలమైనటువంటి నియోజకవర్గంగా వారు తయారు చేసుకున్నారు అదేవిధంగా ఇంతకుముందు చంద్రగిరిలో చంద్రబాబు ఉండేవాడు కానీ తర్వాత ఓటమి పాలైపోయిన తర్వాత ఆయన కుప్పానికి ట్రాన్స్ఫర్ అయ్యారు కుప్పం కూడా ఒక కంచుకోటలాగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దుకున్నారు కుప్పంలో ఎన్నిసార్లు అయినా గెలుస్తూ వస్తూ ఉన్నాడు ఆయనకు కూడా ఒక కంచుకోట లాంటి నియోజకవర్గం కుప్పం అయ్యా జనసేన నాయకులు అదేవిధంగా నాగేంద్రబాబు గారు నేను అడుగుతా ఉన్నా మీకు అంత బలమైనటువంటి నియోజకవర్గం ఏది అని ఉన్నా ఉన్నాను కోర్స్ మీరు చెప్పవచ్చు పిఠాపురం మేము తొంభై వేల మెజార్టీతో మేము గెలిచాం అది మాకు కంచుకోట లాంటి నియోజకవర్గము అని మీరు కంచుకోటలాగా దాన్ని తయారు చేసుకోవడానికి తెలుగుదేశం మీకు సహకరిస్తుందా వర్మని అక్కడి నుంచి పంపించి వేసి ఆ నియోజకవర్గాన్ని పిఠాపురాన్ని మీ పాదాక్రాంతం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారా మీరు పులివెందలాగాను అదేవిధంగా కుప్పంలాగాను పిఠాపురాన్ని ఒక బలమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుకునేదానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా మీరు ఒకవేళ ప్రయత్నం చేస్తే తెలుగుదేశం మీకు ఏమైనా సహకరిస్తుందా ఈ ఒక్క విషయాన్ని కాస్త లోతుగా ఆలోచించుకోండి ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మీకు వ్యతిరేకంగా వర్మని బలపరచడానికి తెలుగుదేశం అహర్నిశలు కృషి చేస్తుందనేది నాకన్నా మీకు బాగా తెలుసు ఈ మధ్యకాలంలో నారాయణ గారు మంత్రివర్యులు అన్నీ తానే చేస్తున్నటువంటి వ్యక్తి బాగా ధనవంతుడు ఆయన మీ పిఠాపురం నియోజకంలోకి వచ్చాడు ఆయన ఒక్కడే కాదు చినరాజప్ప గారు మాజీ హోంమంత్రి గారిని కూడా తీసుకొచ్చాడు వీళ్ళిద్దరూ కలిసి వర్మగారు ఇంటికి వెళ్ళారు సమావేశం అయ్యారు మీ పర్మిషన్ లేదు అంతేకాదు మీకు తెలియదు కూడా తెలియదు అయితే ఇప్పుడు తెలిసిన ఇస్తే అది వేరే అంశం అది మీ విఘ్నతగా వదిలేస్తున్నాను నేను ఒకటి అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు కానీ మీరు కానీ వెళ్ళి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి తెలియకోకుండా ఎవరి దగ్గరైనా సమావేశమయ్యేటటువంటి ధైర్యం మీకుందా లేదు మీకు కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం వర్మను అక్కడ బలపరచడం కోసం మీకు అది ఏకచత్రాధిపత్యమైన నియోజకవర్గంగా జరగకోకుండా ఉండేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనే విషయం మీకు తెలుసో తెలీదు ఒకసారి ఆ ఫోటోలు నా దగ్గర ఉన్నాయి నేను మీకు ఆ ఫోటోలు చూపిస్తాను చూడండి ఇప్పటికైనా కళ్ళు తెరవండి మామూలు ఇరవై సంవత్సరాల దాకా రానియమని మీరు భ్రమపడుతున్నారు కానీ నెక్స్ట్ ఎన్నికల్లోనే మీరు కలిసి ఉన్నా విడిపోయినా ఎలా ఉన్నా నెక్స్ట్ ఎన్నికల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తీరుతుంది దానికి కారణం ఏంటో తెలుసా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు దేన్ని నెరవేర్చలేదు పరిపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చారు అన్ని వాగ్దానాలను నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వదులుకొని ఈ కూటమిని ఎన్నుకోవటం మా దురదృష్టమని పశ్చాత్తాపడుతున్నారు ప్రజలు అందువల్ల మీరు ఎన్ని చేసినా ఎన్ని కోరుకున్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో అది నాలుగు సంవత్సరాలకు రానివ్వండి మూడు సంవత్సరాలకు రానివ్వండి ఎప్పుడు వచ్చినా మీ కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకునేటటువంటి విషయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నది కానీ దాన్ని నమ్మకోకుండా మీరు ఏదేదో మాటలు మాట్లాడితే మాట్లాడుకోండి మాకేం అభ్యంతరం లేదు కానీ ఒక మర్రి వృక్షం కింద మీరు పెరుగుతున్నారు మీరు పెరగలేరు మిమ్మల్ని తగ్గించటం మిమ్మల్ని తుంచేయటం అనే కార్యక్రమం మాది కాదు కూటమిలో ఉన్నటువంటి మీ పెద్ద నాయకుడే ఆ కార్యక్రమం చేస్తున్నాడనే విషయాన్ని మీరు గమనిస్తే గమనించండి గమనించకపోతే అలాగే ఉండండి అది మీ ఇష్టం మీ చేత మీరు చేసుకోండి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇరవై సంవత్సరాల దాకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అనేటువంటి